వేస్తున్నానండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, అందువల్ల ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. పుల్లగూర ఇప్పుడు రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఈరోజు మీకు గల్జేరాకుతోటి పుల్లగూర ఎలా చేయాలో చెప్తాను. దీంతో డైరెక్ట్గా అదే కాకుండా ఇంకొన్ని ఆకులు కూడా వేస్తానండి. ఇది మా నెల్లూరు స్టైల్ పుల్లగూర, ఇది చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లో పప్పు లేకుండా చేస్తాను. చూడు, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ గల్జేరాకు వస్తున్నాను చూడండి. ఇది చాలా మంచిదండి కిడ్నీ స్టోన్స్ కానీ.
ఇది కాలేయాన్ని శుభ్రం చేయడానికి ఎంతో ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా కళ్ళకు కూడా ఎంతో మంచిది. ఇది ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్క అండి. దీని వాల్యూస్ గురించి తెలిస్తే దీంట్లో ఇంట్లో పెంచుకోకుండా ఉండము.
ఈ విధంగా ఉంటుందండి ఆకు. ఈ కాడలు కూడా లేతగా ఉంటాయి, వేసేయచ్చు.
ఈ తెల్ల గల్జేరుని పునర్నవ అని కూడా అంటారు. మా నెల్లూరు సైడ్ వాళ్ళు అయితే ఎక్కువగా అటిక మామిడని పిలుస్తారండి.
ఇక్కడ కూడా కొంచెం తోటకూర ఉంది, అవి కూడా వేసేస్తున్నాను.
ఈ పుల్లగూరలో ఒకే రకం ఆకు కన్నా ఇలా నాలుగైదు రకాల ఆకులు వేస్తే చాలా tasty కమ్మగా ఉంటుందండి.
ఇక్కడంతా కూడా ఉంది చూడండి.
మనకి నాలుగు చినుకులు పడితే చాలండి, ఈ మొక్క ఎక్కడ పడితే అక్కడ పిచ్చి మొక్కలాగా పెరుగుద్ది. దీన్ని కనుక్కోవడం కూడా చాలా ఈజీయే. ఈ ఆకులు రూపాయి కాయలాగా వెడల్పుగా ఉంటాయి, అందుకని ఈజీగా గుర్తుపట్టచ్చు.
ఇది పచ్చడి చేసుకున్నా బాగుంటుందండి, పప్పులో వేసుకున్నా బాగుంటుంది. ఒకసారి మీకు షార్ట్ వీడియోలో కూడా పచ్చడి ఎలా చేయాలో చూపించాను, మళ్ళీ కావాలంటే ఇంకో వీడియో చేస్తాను. చాలా బాగుంది పచ్చడి.
పప్పు అయితే మనం నార్మల్ ఆకుకూరలు చేసుకుంటాం కదా, వాటికన్నా ఎక్కువ కమ్మగా ఉంటుంది.
ఇదండి గల్జేరాకుతోటి కొంచెం తోటకూర ఉంది, గోంగూర కోసాను. దీంతో పాలకూర, చుక్కుకూర అన్ని కలిపి పుల్లగూర చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి చూపిస్తా పదండి మీకు. చూడండి తోటకూర, ఇది ఒక రకం తోటకూర అండి, ఎంత పెద్దది వచ్చిందో. ఇలాంటి నాలుగైదు మొక్కలు మన గార్డెన్లో వేసుకుంటే చాలు,
మన హెల్త్కి సరిపడే ఆకుకూరలు తీసుకోవచ్చండి. దాంతోపాటు సీడ్స్ కూడా మన ఇంట్లోనే కలెక్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు పుల్లగూరలో ఏం వేస్తే ఎక్కువ tasty ఉంటుంది కూడా చెప్తానండి. మన పెద్దోళ్ళు పొరుగింటి పుల్లగూర రుచి అనే సామెత ఊరికనే కదండి చెప్పింది. ఈ పుల్లగూర నిజంగానే అంత tasty ఉంటుంది, కానీ కరెక్ట్ వేలో చేస్తే ఆ టేస్ట్ ఇంకా అదిరిపోద్దండి.
పైన టెర్రస్ మీద నుంచి కొంచెం గల్జేరాకు, గోంగూర ఉందండి, కొంచెం తోటకూర ఉంది, అది కోసుకొచ్చాను. దాంతో పాలకూర, చుక్కకూర రెండు కట్టలు వేస్తున్నానండి. ఇవన్నీ కలిపి పుల్లగూర చేస్తాను. ఇది మా నెల్లూరు స్టైల్ పుల్లగూర అండి. దీన్ని కలగూర అని కూడా అంటాం మేము. అన్ని ఆకులు కలిపి వేస్తాం కాబట్టి కలగూర కూడా అంటాము. ఇది పచ్చిమిరపకాయలు వేసి వండితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కాడలు, లేత కాడలు వేసేస్తున్నాను. ఇంతవరకు కట్ చేసేస్తానండి.
ఈ పురుగులు ఏం లేవండి, నీట్గానే ఉన్నాయి, అందువల్ల ఇట్లా కట్ చేస్తున్నాను.
నాకు తెలిసి చాలామంది నెల్లూరు వాళ్ళు ఈ పుల్లగూరకి తోటకూర, గోంగూర మట్టుకు ఎక్కువ వాడతారండి. అలా కాకుండా ఇలా ఎక్కువ రకాల ఆకుకూరలు వేసి వండితే చాలా కమ్మగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ కొంతమందికి పుల్లగూర అంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేశారనుకోండి, ఈ పుల్లగూర తిన్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు, అంత tasty ఉంటుంది.
ఈ లేతకున్నాయి కాబట్టి ఇట్లా కోసేస్తున్నానండి.
మీకు ఇలా ఇంట్లో పండించుకునే దాన్ని కుదరకపోతే మార్కెట్లో ఆకుకూరలు అమ్మే వాళ్ళకి చెప్పండి, వాళ్ళు తెచ్చిస్తారండి.
ఒకసారి అన్నీ చెక్ చేసుకుంటాను పురుగులు ఏమైనా ఉన్నాయని.
ఇప్పుడు వీడియోకి ఇలా చూపిస్తున్నాను కానీ తర్వాత శుభ్రంగా ఏర్పించి నీట్గా మూడు సార్లు కడుగుతానండి. మనకి టైం ఉంటే ఉప్పు నీళ్ళల్లో కొంచెంసేపు నానబెట్టి కడిగితే ఇంకా బెటర్ అండి.
అన్ని ఆకులు కలిపి ఇప్పుడు శుభ్రంగా కడిగేస్తానండి. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాను. సన్న కోసుకుంటే బాగుంటుంది పుల్లగూర. ఇప్పుడు ఆకుకూర అంతా ఇది కట్ చేసి సన్న కట్ చేస్తానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు అయినా తరుక్కుంటాను. ఇదండి పది పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. టమాటాలు ఐదు వేస్తున్నాను మీడియం సైజువి. ఆనియన్స్ రెండు వేస్తున్నాను, ఒకటి తిరుగుమాతకి ఎత్తి పెట్టానండి. ఇది మామిడికాయ, పచ్చి మామిడికాయ. ఇది మీ ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసి చింతపండు వేసుకో. లైట్గా కొంచెం వేసుకోవాలి. అంటే దీంట్లో మనకు కొంచెం గోంగూర చుక్కకూర వేసాం కదా, కొంచెం పులుపు ఉంటుంది, అందుకని కొంచెం చింతపండు వేస్తే సరిపోద్దండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను సన్నగా. చెయ్యి తగలకుండా కట్ చేయండి, లేకపోతే చేతులు మంట పుడతాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేసుకుంటున్నానండి. ఒక గిన్నె కానీ లేదా సట్టు కానీ తీసుకోవాలి. నేను ఇప్పుడు సట్లో చేస్తున్నానండి, అందుకని సట్లో ముందు మిరపకాయలు వేసేసుకుంటున్నాను.
ఇలా ఫస్ట్ మిరపకాయలు వేసుకున్నారంటే మెత్తగా ఫాస్ట్గా ఉడికిపోతాయి.
నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా వేసేసుకుందామండి.
మరీ సన్నగా కాకుండా ఇలా కోసుకుంటే సరిపోద్దండి.
ఇప్పుడు ఈ కట్ చేసిన ఆకుకూర అంతా ఇందులో పెట్టేసుకుంటున్నా. ఇవి ముందుగానే కడిగి పెట్టుకున్నానండి ఈ టమాటాలు అవన్నీ.
దీనికి ఎక్కువ టమాటాలు వేస్తే బాగా tasty ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ కూడా సగం వేసుకుంటున్నాను, పచ్చి మామిడికాయ ఇది. కొంచెం టేస్ట్ చేస్తాను. మామిడికాయ పుల్లగా ఉందా ఎలా ఉందో టేస్ట్ చేస్తానండి. కొంచెం చూసేదండి కలర్ కొంచెం చూడండి, ఎల్లోయిష్గా ఉంది, కొంచెం పండిపోయినట్టుంది. మామిడికాయ కోస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి చూడండి. పులుపు ఏమో ఎక్కువ లేదు,
అందుకని చూసుకొని వేసుకోవాలి. ఈ మామిడికాయ తీయగున్నా కానీ టేస్ట్ మారిపోద్దండి.
ఇప్పుడు పసుపు కూడా ఒకటి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ చూడండి, సగం గ్లాస్ పోసుకుంటాను ఫస్ట్. చూసుకొని ఉడకపోతే కొంచెం యాడ్ చేస్తానండి. సగం గ్లాస్ వాటర్ సరిపోద్ది.
ఇప్పుడు మనం వండేది సట్టిలో కాబట్టి వాటర్ సరిపోతాయండి.
ఇప్పుడు ఇది మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేస్తా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇది పెట్టి ఉడకనిద్దామండి. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాను, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడతాను.
ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఉడికిపోవస్తుందండి. ఇంకొంచెంసేపు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత కొంచెంసేపు అలాగే ఉంచేయాలి. తర్వాత వేడిగా ఉన్నప్పుడే దీన్ని ఎనుపుకోవాలండి.
ఇప్పుడు ఇది ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇది జీలకర్ర, ధనియాలు జీలకర్ర డ్రై రోస్ట్ చేసి పౌడర్ ఇది. ఇది ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేస్తే కమ్మగా ఉంటుందండి పుల్లగూర. మీరు ట్రై చేసి చూడండి. ఇది యాడ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు చెప్పండి మీరు. ఇప్పుడు ఒకసారి కలుపుతున్నాను.
మనం ఇలా ఆకుకూరలు ఉడికించేటప్పుడు కొంచెం పసరు వాసన వస్తుంటుంది కదండి, ఆ వాసన పోయి tasty ఉండేదానికి ధనియాల జీలకర్ర పొడి వేయాలి.
చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెంసేపు అలాగే ఉంచితే ఆవిరంత పోద్ది. ఇప్పుడు దీన్ని ఎనిపేసుకుందాము. ఈ లోపల పోపుకి బాండలు పెడుతున్నాను. ఇప్పుడు నాలుగు స్పూన్లు ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఈ నూనె కాగే లోపల ఇది ఎనిపేస్తాను. కొంచెం వేడి మీద ఎనుపుకుంటే బాగా మెత్తగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసేస్తున్నానండి. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసాను నేను.
ఇది బాగా మెత్తగా ఎనుపుకోవాలి. దీంట్లో మన దగ్గర వంకాయలు కానీ ఉంటే నాలుగు వంకాయలు కానీ కట్ చేసి వేస్తే ఉడికేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇది రాగి సంగటిలో కానీ అన్నంలో కానీ రోటీల్లో కానీ బాగుంటుందండి.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, జర్నీలు చేసేవాళ్ళు మీకు ఒకవేళ టైం కుదరకపోతే ఈ పుల్లగూరని ముందు రోజు నైట్ చేసి పెట్టుకుంటే పక్క రోజు కూడా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నూనె కాగిపోయిందండి, తిరగమాత కూడా పెడుతున్నాను.
ఇప్పుడు ఆవాలు మినపప్పు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర.
ఈ పోపు వేసేటప్పుడు ఎక్కువ కాకుండా చిటికుడు మెంతులు కూడా వేసుకోవాలి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది.
ఎండుమిరపకాయలు రెండు. ఇవి బాగా చిట్టుపట్ట వేగిన తర్వాత ఉల్లిపాయలు ఈ లోపల కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఆనియన్స్, ఇవి బాగా వేపుకోవాలండి. మామూలుగా అన్నిటికీ పోపు పెడతాం కదా, అలాగే దీనికి కూడాను.
ఈ తిరగమాత పెట్టేటప్పుడు ఉప్పు మిరపకాయలు వేసి వేపుకుంటే ఇంకా భలే ఉంటుందండి.
ఇది వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను.
కరివేపాకు వేగానే ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది, అందుకని మూత ఈ విధంగా అడ్డం పెట్టాను.
దగ్గరకు వచ్చేసింది, కొంచెం వేగితే చాలు. ఇప్పుడు ఈ ఎనిపి పెట్టుకున్న పుల్లగూర ఇందులో వేస్తున్నానండి.
ఈ తిరగమాత వేగినప్పుడు కూరలు ఇలా డైరెక్ట్ పోసేయాలండి, అప్పుడు కూర బాగా రుచి వస్తుంది.
పడి పరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, అందువల్ల ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. ఈ బాండల్లో ఉండే వేడికి కొంచెంసేపు కుతుకుతా ఉడికితే అప్పుడు బాగుంటుంది. ఈ పచ్చివాసన ఏమైనా ఉంటే పోయి బాగా tasty కనుక్కుంటుందండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసి సరిపోతే కొంచెం యాడ్ చేస్తాను. కొంచెం తక్కువగానే ఉంది ఉప్పు, అందుకని కొంచెం వేసానండి. ఒకసారి కలుపుకుందాం.
ఇదండి రెడీ అయిపోయింది మా నెల్లూరు స్పెషల్ పుల్లగూర. ఇది చాలా చాలా ఎమ్మీగా tasty ఉంటుందండి. ఎవరు బాగాలేక చప్పకుండే వాళ్ళకి, ప్రెగ్నెన్సీతో ఉండే వాళ్ళకి పుల్ల పుల్లగా కారకారంగా చాలా కమ్మగా ఉంటుందండి. మనం పుల్లగూరలో ఒకే రకమైన ఆకుకూరలు కాకుండా ఇలా నాలుగైదు రకాల ఆకుకూరలు వేసి వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
రెడీ అయిపోయింది కదా ఈ పుల్లగూర. ఇప్పుడు రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. సంగటి ఉంటే సంగటి చేసుకొని తినొచ్చు. వాన పడుతుందండి, వానలో ఇలా కర్రీ వేసుకొని ఇప్పుడు నేనైతే నాన్ వెజ్ తిననండి, లేదంటే ఆమ్లెట్ కానీ ఎండి చేప కానీ ఉంటే తింటే చాలా బాగుంటుందండి.
లేదంటే పొటాటో ఫ్రై, అప్పడాలు, వడియాలు కానీ ఉప్పు మిరపకాయలు ఉన్నా కానీ బాగుంటుందండి. నేను ప్రస్తుతానికైతే నాన్ వెజ్ కంప్లీట్గా ఆపేస్తున్నానండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఎండి చేప ఆమ్లెట్ కానీ లేదంటే చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై ఏమన్నా కాంబినేషన్గా తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మాకు వర్షం కూడా పడుతుంది చూడండి. ఇలాంటప్పుడు ఈ రెసిపీస్ చేసుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
క్లైమేట్ చల్లగా ఉందండి. ఇలాంటప్పుడు ఈ పుల్లగూర చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. దీనిలో తెల్లగలిజేరు వేస్తున్నాను కదా, ఇది హెల్త్కి ఇంకా చాలా మంచిదండి. దీంతో చాలా రకాలు అంటే గల్జేరుతో పాటు నేను పాలకూర, చుక్కుకూర వేసాను, కొంచెం గోంగూర వేసాను, మా మిద్దె తోటలో ఉండే తోటకూర కూడా వేసానండి. అందువల్ల చాలా బాగుంది టేస్ట్. ఈ రెసిపీ మా నెల్లూరు వాళ్ళకంతా చాలా మందికి తెలిసి ఉంటుందండి. మీరు కొత్తగా తెలియని వాళ్ళు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, ఈరోజు మీరు చూశారు కదండి మా నెల్లూరు ఫేమస్ పుల్లగూరని. ఈ పుల్లగూర చాలా tasty గాఉంటుందండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మీరు ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో అంతే అండి. నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Thanks for watching.